ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటాం. ఏపీ జేఏసీ ఉద్యోగుల స్పష్టీకరణ. నల్ల రిబ్బన్లు ధరించి మొదటి రోజు నిరసన. తమ డిమాండ్లు నెరవేర్చాలని ఏపీ ఐకాస చేపట్టిన ఉద్యమంలో భాగంగా మొదటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు రంగు రిబ్బన్లు నల్ల నలుపు రంగు రిబ్బన్లు ధరించి విధులకు హాజరయ్యారు. ప్రభుత్వ కార్యాలయాల మధ్యాహ్న భోజనం సమయంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే సర్కార్తో తాడోపేడో తేల్చుకుంటామని హెచ్చరించారు. ఉద్యోగులు కూడా ప్రజల్లో ఒక భాగమే అన్న విషయాన్ని ప్రభుత్వం మర్చిపోయిందని వారైతే మండిపడ్డారు. ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. పీఎఫ్, మెడికల్తో పాటు అన్ని బిల్లులను చెల్లించడం మానేసి రెండేళ్ళు అవుతుంది. ఉద్యోగులు చెల్లించాల్సిన బకాయిలు దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు అయితే పేరుకుపోయాయి. బకాయిల విషయంలో ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ వాయిదాలు వేస్తూ కాలం గడుపుకొస్తుంది. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన హామీ కూడా నెరవేరలేదు. PRC కమిషన్ను నియమించినా కూడా దానికి సంబంధించిన పనులు ప్రారంభమైతే కాలేదు. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పడటం అనేది కనీసం లేదు. కనీసం విశ్రాంతి ఉద్యోగుల సకాలంలో కూడా పెన్షన్లు అయితే ఇవ్వటం లేదు. సో మొత్తంగా పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా మద్యం మధ్యంతర భృతి ఐదు శా ముప్పై శాతం పెంచాలి, అప్రెంటిస్షిప్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి వీరైతే డిమాండ్ అయితే చేశారన్నమాట. ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా నడుం బిగించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను.